Naa పెద్దకుమారుడు కారణాంతరాల వలన నాకు అంత్యేష్టి చేయడు, మరి కర్త ఎవరు? ఇది సహజంగా ఇప్పుడు ఏదైనా మీకు కుటుంబ వ్యవహారాల మూలంగా ఆ సందర్భం ఏర్పడి ఉండొచ్చు. ఒకళ్ళు ఇద్దరు కొడుకులు ఉన్నారు, మీరు చెప్తున్నారు ఇద్దరు ముగ్గురు ఉండుంటారు మీరు, మీకు పిల్లలు. ఇక్కడ పెద్ద కొడుకు ఏ విధమైన కారణాంతరాల వల్లైనా సరే అతను కర్తవ్యం తీసుకుని అంత్యేష్టి చేయని పక్షంలో, ఒకవేళ అనారోగ్యం ఉంది అనుకుందాం, బాగా అనారోగ్యంగా ఉన్నాడు, మంచంలో ఉన్నాడు, ఏదో ప్రయాణం చేస్తుంటే తండ్రికి కొడుక్కి ఒకేసారి యాక్సిడెంట్ అయింది, కొడుకు కోమాలో ఉన్నాడు, తండ్రి కాలం చేశాడు. అప్పుడు ఆ రెండో కొడుకు కర్మ చేస్తాడు అంత్యేష్టి. ఆ రెండో కొడుకు అంత్యేష్టి చేస్తాడు, బాగానే ఉంది, కర్తవ్యం మాత్రం పెద్దవాడి మీదే ఉంటుంది. వాడు అసలు కోమాలో ఉన్నాడు, రాలేని పరిస్థితిలో ఉన్నాడు, అయినప్పటికీ కూడా కర్తవ్యం వాడి మీదే ఉంటుంది. ఇక్కడ నేను వేసుకోను, నాకు మా నాన్నకి పడట్లేదు, మా నాన్న నాకు ఆస్తి ఇవ్వలేదు కాబట్టి మా నాన్న అంత్య కార్యక్రమాలు చేయను అని పెద్ద కొడుకు అనొచ్చు. అయినప్పటికీ కూడా కర్తవ్యం పెద్ద కొడుకు మీదే ఉంటుంది, ఆ రెండో వాడు కర్మకాండ చేసేస్తాడు. ఇది శాస్త్రం అంతే. తండ్రి విషయంలో పెద్ద కొడుక్కి, అన్నగారి విషయంలో తమ్ముడికి, మాతామహుడి విషయంలో దౌహితుడికి ఇక్కడ నువ్వు కర్తవ్యం వేసుకుంటాను అన్నా వేసుకోను అన్నా అడిగేదేం లేదు. కూలిగా వేరే వాళ్ళు ఎవరో ఒకళ్ళు వస్తారు, రిప్రజెంటేషన్ చేసేస్తారు, ఆ కార్యక్రమం పూర్తి చేస్తారు. శవాన్ని మాత్రం అక్కడ అట్టే పెట్టరు, కార్యక్రమం పూర్తి అయిపోతుంది. కర్మకాండకి సంబంధించి నువ్వు చేయలేదు కర్తవ్యం, నువ్వు ఏదో సంస్కృత పరిభాష నోట్లో ఉంది కదా అని చెప్పేసి ఎవరి మీద కర్తవ్యం వేస్తానంటే అవ్వదు, అది నీ మీద ఉన్నట్టే. అబ్బబ్బే నా మీద లేదండి, మా అన్నయ్య పోయినప్పుడు నా మీద కర్తవ్యం లేదు, వేరే వాళ్ళ మీద వేశారు అని అనొచ్చేమో. ఆయనకి ఎవరు లేకపోయినప్పుడు నువ్వే కర్తవ్యం. ఇంకా మీ అన్నగారికి దౌహిత్రుడు లేడు, కొడుకు లేడు, అలాంటి సందర్భం ఏదైనా ఉంటే కనుక అప్పుడు ఆటోమేటిక్గా జనరేట్ అయిపోతుంది కర్తవ్యం అనేది. అదేదో సంస్కృతంలో మనకి భాష వచ్చింది అని చెప్పి మార్చామనుకుంటే అదేం మారదండి, ఊరినే అది అట్లాగే ఉంటుంది. అందువలన కర్తవ్యం మీద వేశారు వేయలేదన్నప్పటికీ కూడా కర్తవ్యం వీళ్ళ కింద లెక్క. కాబట్టి ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు పెద్ద కొడుకు కారణాంతరాల వలన కర్మ చేయడం అన్నప్పటికీ కూడా పెద్ద కొడుకు మీద కర్మ ఉంటుంది, కర్త ఉంటుంది, కర్తృత్వం అనేది. ఆ రెండో వాడు మూడో వాడు ఎవరుంటే వాళ్ళు కర్మకాండిస్తారు. రామాయణంలో దశరథుల వారు పోయినప్పుడు అక్కడ నూనె భాండంలో అట్టబెట్టారు పార్థివ దేహాన్ని. కారణం ఏంటంటే నలుగురు కొడుకుల్లో కర్తలు వాళ్ళు ఎవరు లేరు అక్కడ. కర్త అనేవాడు లేనప్పుడు అట్లా అట్టే పెట్టచ్చు శరీరాన్ని. నలుగురు ముగ్గురు ఇద్దరు ఉన్నారు పిల్లలు, ఏ ఒకడు ఉన్నప్పుడు ఇక్కడ పెద్దవాడు ఉండక్కల పక్కన. అగ్నిహోత్రుడికి ఈ పాచి శరీరాన్ని ఇవ్వకూడదు, ఎప్పటికప్పుడు అయిపోగానే ఇచ్చేయాలి. వాళ్ళు పోయారు, వాళ్ళు ఇచ్చేయాలి అగ్నిహోత్రుడికి. ఇవాళ అట్టే పెట్టుకుని రేపు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఎవరు వస్తారు, ఆపాలి, చూపించాలి. ఇది శాస్త్ర విరుద్ధమైన కార్యక్రమం. పండితులు కూడా చేస్తుంటారు ఈ పని. ఆప్యాయత కాదనడానికి లేదు, ఆ టైంలో అన్నామంటే మనం తిడతారు కూడా. కాబట్టి ధర్మం ఆ టైంలో చెప్పడానికి కూడా అశక్తి వస్తుంది. శాస్త్రీయమైన విషయం అంటే అప్పటికప్పుడు చేసేయాలి కర్మకాండ.
మా అక్కయ్య రావాలండి, అమెరికా నుంచి వస్తుంది, చివరి చూపు శవాన్ని చూస్తారండి, బతికుండగా చూడాలి కానీ శవాన్ని చూసేది ఏముండదు కదా. అయితే వాళ్ళ ఆత్మీయత మీద అట్లా అనిపిస్తూ ఉంటుంది, ఆపకపోతే ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. సరే, ఒకవేళ మొట్టమొదట పెద్ద కొడుకు రాలేదు, ఇవాళ పోయారు, ఇవాళ తెలిస్తే రెండో కొడుకు పక్కనే ఉన్నాడు, రెండో కొడుకు కర్మకాండ చేసేయాలి, అంత్యేష్టి చేసేయాలి. లేకపోతే పెద్దవాడు రెండో వాడు లేడు, మూడో వాడు ఉన్నాడు, చేసేయాలి. రామాయణంలో అందుకోసం దశరథుల వారు పోయినప్పుడు రాములు వారు లక్ష్మణుల వారు లేరు, భరతశత్రుఘ్నులు వచ్చారు. వాళ్ళు వెంటనే కార్యక్రమం పూర్తి చేశారు, దహనకాండ అంతా కూడా అయిపోయిన తర్వాత రాముల వారి దగ్గరికి వెళ్ళారు, చెప్పారు. ఆయన అక్కడ వెంటనే అక్కడ ఉన్న సౌలభ్యమైనటువంటి పదార్థాలతో ఆయన కూడా వెంటనే తండ్రికి కార్యక్రమాలు నిర్వహించారు. అయితే ఇక్కడ భరతుడు శత్రుఘ్నుడు నిర్వహించినప్పుడు కర్తవ్యం ఎవరి మీద ఉంటుంది అంటే రాముల వారి మీదే ఉంటుంది. రాములు వారు లేరు కాబట్టి ఆయన మీద రిప్రజెంటేషన్ ఇక్కడ చేస్తాడు. అలాగే బాగా గుర్తుపెట్టుకోండి, మాతామహుడికి కనుక వేరే కర్మకాండ చేసేందుకు ఎవరు లేకపోతే దౌహితుడు ఆటోమేటిక్గా అతని కర్తవ్యం జనరేట్ ఉంది, ఈ జనరేషన్ అనేది మారదు. అలాగే అన్నగారు పోయినప్పుడు తమ్ముడికి, ఆ అన్నగారికి ఎవరు లేరు, తమ్ముడి మీద కర్తవ్యం వస్తుంది. అలాగే ఇక్కడ జ్యేష్ఠ కుమారుడు చెయ్యను అన్నప్పటికీ కూడా వాడి మీదే ఉంటుంది కర్తవ్యం అంతా కూడా. వాడు రిప్రజెంటేటివ్గా రెండో వాడు చేస్తాడు, లేకపోతే మూడో వాడు చేస్తాడు. ఎవరు లేరు, బయట వాళ్ళు ఎవరైనా చేసేస్తారు, కానీ కర్తవ్యం మాత్రం పెద్ద కొడుకు మీదే ఉంటుంది. వాడు ఉండి చేయలే, మనం ఏం చేయలేం. పిల్లలు లేనప్పుడు తర్వాత విషయం, పిల్లలు అంటూ ఉంటే ఖచ్చితంగా 100కి 100% ఆ పెద్ద పిల్లవాడు ఎవరైతే ఉంటారో వాడి మీదే కర్తవ్యం ఉంటుంది, అది మారేది కాదు. చేయని దోషం మాత్రమే పిల్లవాడి మిగిలిపోతుంది. స్వస్తి.